అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ప్రస్తుతం వీర్యదానం గురించి ఐరోపాలో చర్చ జరుగుతోంది. ఇప్పుడు ఐరోపాలో ఓ వ్యక్తి చేసిన వీర్యదానం పది మంది పిల్లల ప్రాణాల మీదకు తెచ్చింది. జన్యు పరివర్తన కారణంగా ఓ వ్యక్తి దానం చేసిన వీర్యం వల్ల అరవై ఐదు మంది పిల్లల్లో పది మంది పిల్లలకు క్యాన్సర్ సోకింది. వివరాలకు వెళ్తే మధ్య ఐరోపాకు చెందిన ఓ వ్యక్తి రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదిహేను మధ్య వీర్యదానం చేశాడు. అప్పట్లో ఆరోగ్యంగా ఉన్నాడు. నాటి వైద్య పరీక్షల్లో ఎలాంటి సమస్యలు తలెత్తలేదు. అయితే తర్వాత కాలంలో తెలిసిన విషయం ఏంటంటే ఆయనలో టీపీ ఫైవ్ త్రీ అనే జన్యువు లోపం ఉన్నట్లు తేలింది. కానీ అప్పటికే అతని వీర్యంతో యూరప్లోని ఎనిమిది దేశాల్లోని నలభై ఆరు కుటుంబాల్లో మొత్తం అరవై ఏడు మంది పిల్లలు పుట్టారు. వీరిలో ఇరవై మూడు మందిలో ఈ జన్యు మార్పు ఉన్నట్లు తేలింది. అందులో పది మంది పిల్లలకు ఇప్పటికే క్యాన్సర్ కూడా వచ్చింది. మిగిలిన వారికి కూడా క్యాన్సర్ సోకే ప్రమాదం ఉంది. దీంతో ఒక్కసారిగా వీర్యదానంపై చర్చ మొదలైంది. ఇప్పటి వరకు ఒక దాత వీర్యం ఎంతమంది పిల్లలకు ఉపయోగించాలో గరిష్ట పరిమితి లేదు. కొన్ని దేశాల్లో పరిమితులు ఉన్నా ఇవి ఇతర దేశాలకు వర్తించవు. ఈ దాత వీర్యాన్ని అనేక దేశాల్లో ఉపయోగించడం వల్ల ఎంతమంది పిల్లలు పుట్టారో ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. నిజానికి ఇద్దరు తల్లిదండ్రులు వారి పిల్లలకు చిన్న వయసులోనే క్యాన్సర్ రావడంతో వారు తమ ఫెర్టిలిటీ క్లినిక్ను సంప్రదించడంతో ఈ విషయం కాస్త బయటపడింది.